అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మేషరాశి వారికి ఈరోజు ప్రారంభం ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. ఆకస్మికమైన ఖర్చులు, ఆకస్మికమైన వ్యక్తుల రాకపోకలు, ముఖ్యంగా గృహ వాతావరణానికి సంబంధించిన విషయాలలో ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే గృహానికి సంబంధించి కానీ, వాహనానికి సంబంధించి కానీ, గృహానికి సంబంధించిన రిపేర్లు కానీ, లేకపోతే నూతన పెట్టుబడుల కొరకు చేసే ప్రయత్నాలకు సంబంధించిన విషయాల్లో కానీ, తల్లి యొక్క ఆరోగ్య సంబంధమైన విషయాలు, ఇవన్నీ కూడా వీటికి సంబంధించిన విషయాలలో కొంత ఖర్చు అనేది అధికంగా కనబడుతుంది. అయినప్పటికీ కూడా దాన్ని చక్కగా సిస్టమేటిక్గా దాన్ని తగిన విధంగా ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది ఎక్కువ చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలలో కానీ, అలాగే మీ ఆదాయానికి సంబంధించిన విషయాలలో వ్యక్తుల సహకారంతో ఆశించిన ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ప్రయాణాల ద్వారా కానీ, దూర ప్రదేశాల్లో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాలలో, వృత్తికి సంబంధించిన అభివృద్ధిపరమైన విషయాల్లోనూ ఆర్థికంగా అనుకూలమైన విషయాలు, ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకోవడం, దూర ప్రదేశాల నుంచి మీకు మంచి వార్తలు రావడం, వ్యక్తిగతంగా అభివృద్ధికరంగా ఉండడం, తండ్రి యొక్క ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉండడం మొదలైన వాటికి ఆకస్మికమైన ధనలాభానికి అవకాశం ఉంది. మాటలతో అందరినీ ఆకట్టుకుంటూ గౌరవాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. వృత్తిపరమైన ఆదాయాన్ని అందుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఏదైనా బోనస్ లాంటిది కానీ, లేకపోతే ఏదైనా ఆర్థికంగా మీకు అనుకూల కుటుంబ ఆదాయానికి సంబంధించిన విషయాలు వృత్తికి సంబంధించిన విషయాలతో పాటు కలిపి చూసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా మీ యొక్క భాగస్వామి వ్యవహారాలు, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి కానీ వ్యాపార భాగస్వామికి కానీ సంబంధించిన విషయాలు, వాటి యొక్క అభివృద్ధి కొరకు ఎక్కువ కీలకంగా ఆలోచనలు అనేవి అధికంగా చేస్తారు. వాటికి సంబంధించిన ఆలోచనలలో మీ యొక్క సలహా సంప్రదింపులు మీ ద్వారా వారికి అందే అవకాశాలు కనబడుతున్నాయి.